విరాట్ కోహ్లీ తన క్రికెట్ కెరియర్లో ఇప్పటి వరకు ఎన్ని ట్రోఫీలు, ఎన్ని అవార్డ్స్ గెలుచుకున్నాడో చూద్దాం. I C C awards. I C C awards Virat Kohli తన కెరియర్లో పది సార్లు గెలుచుకున్నాడు. దాని తర్వాత ఏషియా కప్. ఏషియా కప్ వచ్చేసి విరాట్ కోహ్లీ మూడు సార్లు గెలుచుకున్నాడు, రెండు వేల పది, రెండు వేల ఇరవై మూడు.
రెండు వేల పదహారు,
దాని తర్వాత బార్డర్ గవాస్కర్ ట్రోఫీ, అంటే India versus Australia. Border Gavaskar trophy Virat Kohli ఆరు సార్లు గెలుచుకున్నాడు. Next test match. Virat Kohli మూడు టెస్ట్ మ్యాచ్లు గెలుచుకున్నాడు, అది కూడా తన కెప్టెన్సీలోనే. తర్వాత Under nineteen World Cup. Under nineteen World Cup రెండు వేల ఎనిమిదిలో తాను కెప్టెన్ గా ఉన్నప్పుడు గెలిచాడు ఒకసారి. Next T twenty World Cup తన దగ్గర ఒక్కటి మాత్రమే ఉంది, అది కూడా రెండు వేల ఇరవై ఐదులో గెలిచారు. Next I C C Champions Trophies. I C C Champions Trophies Virat Kohli రెండు సార్లు గెలుచుకున్నాడు, ఒకటి రెండు వేల పదమూడులో, రెండు వేల ఇరవై ఐదులో. Next I C C World Cup. I C C World Cup Virat Kohli దగ్గర ఒకటి ఉంది. దాని తర్వాత విరాట్ కోహ్లీ దగ్గర నేషనల్ అవార్డ్స్ మూడు ఉన్నాయి: పద్మశ్రీ, అర్జున్ అవార్డ్, ఖేల్ రత్న అవార్డ్. దాని తర్వాత వచ్చేసి ఐపీఎల్ ట్రోఫీ వచ్చేసి ఒకటి ఉంది, అది కూడా రెండు వేల ఇరవై ఐదులో గెలిచింది. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? కామెంట్ చేయండి.